నా పేరు పుల్లూరు రమేష్, వరంగల్ నుంచి వచ్చాను. టూ ఇయర్స్ కింద నాకు లెఫ్ట్ లెగ్ ఆపరేషన్ అయింది, KneeReplacement. ఇప్పుడు నేను నార్మల్గా ఉన్నాను.
నా పేరు పుల్లూరు మంజుల అండి. మేము వరంగల్ నుండి వచ్చాము. మేము శ్రీకర హాస్పిటల్కి వచ్చామండి KneeReplacement కోసానికి. మాకు సెవెన్ మంత్స్ కింద సర్జరీ అయ్యేది. చాలా బాగా చేశారు అఖిల్ సార్ గారు. సార్ కూడా చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. తను మా హస్బెండ్ అండి. ఆయన పేరు పుల్లూరు రమేష్. తనకు కూడా టూ ఇయర్స్ కింద సర్జరీ అయ్యేది. తను ఇప్పుడు చాలా పనులు అన్నీ ఫ్రీగా చేసుకోగలుగుతున్నాడు. చాలా బాగుంది సార్, చాలా బాగా చేశారండి. ఇక్కడ హాస్పిటల్లో కూడా ఫెసిలిటీస్ కానీ అన్నీ కానీ చాలా బాగున్నాయి. చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. ఆపరేషన్లు కూడా చాలా బాగా సక్సెస్ అవుతున్నాయండి. ఇప్పుడు మేము ఫ్రీగా నడవగలుగుతున్నామండి. స్టెప్స్ కూడా ఎక్కగలుగుతున్నాము. మా వారు హార్ట్ పేషెంట్ అయినా చాలా బాగా నడవగలుగుతున్నారు. మార్నింగ్ వాకింగ్ చేస్తున్నాడు. అంతా గుడ్ అండి, చాలా బాగుంది. మాకు ఫిజియోథెరపీ కూడా సార్ వాళ్ళు పంపించారండి. విజయ్ సార్ తను తను కూడా ఫిజియోథెరపీ చాలా బాగా చేశాడు. ఫిజియోథెరపీ చేస్తూ ట్వంటీ ఫైవ్ డేస్కే ఫ్రీగా నడవగలిగాను. నా పనులు నేను చేసుకోగలిగాను. కిచెన్లో కానీ ఇంట్లో కానీ అన్నీ ఫ్రీగా చేసుకోగలిగానండి.